Hi friends, welcome to RV Ongole bulls. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను తీసుకొచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వ్యాపారం అయితే నడుస్తుంది, చూద్దాం.
ఆయన 1.20 అంటాడు. 1.20కి వస్తానే.
1,20,000 అడిగిందంట పెద్ద ఆయన అయితే. మరి హెవీ సైజులో ఉన్నాయి జత వచ్చేసి రెండు కూడా. మరి
19 రావు నేను చెప్తి కదా. 45 కట్టుకుంటావు లాస్ట్. మళ్ళీ వేయలేదు, మళ్ళీ వేయలేదు.
1,18,000 అడిగాడంట. మరి బండలాగుడు పోటీలకు మేపుకుంటే చాలా బాగుంటాయి కాబట్టి మరి చాలామంది అయితే ఆసక్తి చూపుతున్నారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడెలు పళ్ళ పళ్ళలోనే కదా, పనులేలే కదా.
అడగాను. 45 అంటే 45 అంటే లాస్ట్.
అన్న వచ్చేసి 1,45,000కు ఫైనల్గా చెప్తున్నారు.
మంచిగా 45 అంటిగానా? నేను 22 అంటే వస్తాను. పాల పనుల దూల ఇంకా పని లేదు, మండ సైజ్ అవి.
1,22,000.
రెండు తీసుకున్నాం. నేను లాస్ట్ 1,45,000 కట్టుకున్నాను.
దగ్గరకు వచ్చిన బేరము
ఎలాంటి తప్పులు లేవు. నేను అదే చూసుకోవాలన్నా పెద్ద బేరం మళ్ళీ ఊరికని చెప్పాను కొండ పోయినాక చెప్పాను తల తినే పని కాదు.
రేట్ ఎక్కువ. ఇంటికాడికి పోయిన వాళ్ళు కూడా మెచ్చాలి కదా.
ఆయన 22 అంటున్నాడు, నేను లాస్ట్ 1,45,000 కట్టి కట్టుకోను.
అడుగు పెద్ద మాట అడుగు.
అడిగినా నేను గడలు పోయినా పోకపోతే వద్దు. నీ బండి కడుగు, బండి కట్టు, గడలు కట్టు.
రైతులు తీసుకున్నట్టు.
5 పోతే
36 అంటున్నాం.
అడిగినా 1,24,000 అంట.
రావని చెప్పిన. నేను చెప్పిన
చెప్పు.
అవునైనా.
చూడు, నేను తీసేసి అడిగలేను.
నేను కూడా నేను అమ్మాలనే చెప్పినా, అమ్మాలనే చెప్తున్నా.
కొనాలని అడుగుతున్నా.
అడ్రస్ చెప్పు, అడ్రస్. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి 1,25,000 వరకు అడుగుతూ కూడా మరి అన్నగారు అయితే ఇవ్వలేదు. మరి 1,45,000 అయితే ఫైనల్గా చెప్తున్నారు. మరి రెండు కూడా పళ్ళ పళ్ళలో ఉన్నాయి. మరి సైజ్ వచ్చేసి మరి 58, 59 వరకు అయితే ఉంటాయి. మరి రెండు పాల పళ్ళ దూడలే. మరి బండలాగుడు పోటీలకు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పేసి మరి రైతులు కూడా మరి బాగా ఆసక్తి అయితే చూపుతున్నారు. మరి 1,25,000 అయితే అడగడం జరిగింది, అయినా కూడా ఇవ్వలేదు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.